ఉదయకాల ప్రార్థన. మహాపరిశుద్ధమైన ప్రేమ నమ్మకమైన గొప్ప దేవ, కృప జాలి దయ కనికరము కలిగిన యేసయ్య, నీకే వేలాది స్తోత్రాలు వందనాలు చెల్లిస్తున్నాం తండ్రి. పరిశుద్ధుడు పరిశుద్ధుడు పరిశుద్ధుడని నిత్యము వేల కోట్ల దేవదూతలచే ఆరాధించబడుతున్న తండ్రి, నీకు వేలాది స్తుతులు స్తోత్రములు చెల్లిస్తున్నాం యేసయ్య. తండ్రి, గత రాత్రి అంతయు మంచి నిద్రను అనుగ్రహించి మరొక నూతన దినమును మాకు అనుగ్రహించినందుకు స్తోత్రాలు వందనాలు చెల్లిస్తున్నాం యేసయ్య. ఈ దినమంతయు తండ్రి, ఈ ఉదయము మొదలుకొని రాత్రి వరకు మేము చేసే ప్రతి ప్రయాణాలలో, ప్రయత్నాలలో, మా ఆలోచనలో మీరు తోడై మీ చిత్తాన్ని, మీ కృపనే తండ్రి, మీ ఆలోచనలను దయచేయండి. మీ చిత్తాన్ని జరిగించుటకు కృప చూపించండి తండ్రి. నీకు వందనాలు చెల్లిస్తున్నాను యేసయ్యా, స్తోత్రాలు చెల్లిస్తున్నాను తండ్రి. లూకా సువార్త 1వ అధ్యాయము 6వ వచనం ద్వారా మాతో మాట్లాడుచున్నారు. వీరిద్దరూ ప్రభు యొక్క సకలమైన ఆజ్ఞల చొప్పునను న్యాయ విధుల చొప్పునను నిరపరాధులుగా నడుచుకొనుచు దేవుని దృష్టికి నీతిమంతులై యుండిరి. అవును తండ్రి, ఎలిజబెత్ జకరియలు నీ దృష్టికి నీతిగా యథార్థముగా ఉన్నారు అంటే తండ్రి, వారు నీ యొక్క ఆజ్ఞలను న్యాయ విధులమైన కట్టడలను అనుసరించి వారు నీ దృష్టికి నీతిమంతులుగా తీర్చబడ్డారు తండ్రి. అలాంటి జీవితాన్ని మాకు అందించండి. జకరియా ఎలిజబెత్ వంటి జీవితమును మాకును దయచేయండి తండ్రి. మీ ఆజ్ఞలను మీ కట్టడలను అనుసరిస్తూ ముందుకు నడిచే భాగ్యము, అట్టి కృపను దయచేయండి. మేము కూడా తండ్రి నీ దృష్టికి నీతిమంతులముగా, యథార్థవంతులముగా, న్యాయవంతులముగా ఉండుటకు సహాయము చేయండి తండ్రి. పరిశుద్ధుడా, నిత్యము నీ ఆజ్ఞలను గైకొనుచు తండ్రి మీ హెచ్చరికలను అనుసరిస్తూ, హెచ్చరికలను తండ్రి గ్రహిస్తూ వాటి ప్రకారము జీవిస్తూ జీవించే జీవితమును దయచేయండి. ఇలా మేము జీవించినట్లయితే మీ దగ్గర నుండి ప్రభా అనేకమైన మేలులను పొందుకోగలము. కనుక తండ్రి, అలాంటి జీవితమును మాకు దయచేయమని ప్రార్థిస్తున్నాను. పరిశుద్ధుడా, నీకు స్తోత్రాలు. ఈ ప్రార్థనలో ఏకీభవించిన ప్రతి ఒక్క కుటుంబాన్ని జ్ఞాపకం చేసుకోండి.
తండ్రి, నిరాశ నిస్పృహలో ఉన్న ప్రతి కుటుంబాన్ని దర్శించండి యేసయ్యా. వారి నిరాశల నుంచి విడిపించండి. నిరీక్షణ కలిగి వారు జీవిస్తుండగా తండ్రి, వారికి కావలసిన సమాధానము తగిన సమయంలో ఖచ్చితంగా మీరు దయచేస్తారని నమ్ముతూ విశ్వాసంతో ముందుకు వెళ్ళే కృపను అనుగ్రహించండి తండ్రి. స్తోత్రాలు. వారి కుటుంబాలలో ఆశ్చర్య కార్యాలు, అద్భుత కార్యాలు జరిగించండి తండ్రి. దేవా, ఊహించిన వాటికంటే మీరు అధికమైన మేలులు చేయగలిగిన దేవుడవు తండ్రి. మా ఊహకు నీ ఊహకు ఆకాశమునకు భూమినకు ఉన్నంత తేడా ఉంటుంది గనుక తండ్రి, ఆకాశము భూమి మధ్యలో ఎంత దూరం ఉంటుందో మా ఆలోచనలు నీ ఆలోచనలు అంత దూరముగా ఉంటాయి తండ్రి. మా ఆలోచనల కంటే ఉన్నతమైన ఆలోచనలు నీవి గనుక యేసయ్యా, ప్రతి కుటుంబంలో తండ్రి వారు ఊహించని గొప్ప కార్యాలు జరిగించండి. అనారోగ్యంతో ఉన్న ప్రతి ఒక్కరిని ముట్టండి, స్వస్థపరచండి, బాగు చేయండి తండ్రి. దేవా, అపవిత్రాత్మ చేత పట్టి పీడింపబడుతున్న ప్రతి ఒక్క వ్యక్తిని తండ్రి ముట్టండి, స్వస్థపరచండి, అపవిత్ర ఆత్మల నుంచి విడిపించండి, చక్కటి ఆరోగ్యాలను దయచేయండి తండ్రి. స్తోత్రాలు. దేవా, ఆర్థికంగా ఆధ్యాత్మికంగా చితికి ఉన్న ప్రతి ఒక్కరిని జ్ఞాపకం చేసుకోండి. అప్పుల్లో ఉన్న ప్రతి ఒక్కరిని విడిపించండి, ఆర్థికంగా లేవనెత్తండి తండ్రి, సహాయము చేయండి దేవా. మానసిక అనారోగ్యంతో ఉన్న ప్రతి ఒక్క బిడ్డను ముట్టండి తండ్రి. మానసిక అనారోగ్యాల నుంచి విడిపించండి, మానసిక ప్రశాంతతను దయచేయండి. సంతోషంగా ఉంటూ కుటుంబంలో సంతోషము కలిగి ఉండుటకు సహాయము చేయండి తండ్రి. దేవా, కుటుంబాల మధ్య గొడవలతో ఉన్న ప్రతి కుటుంబాన్ని దర్శించండి, సమాధానము, ప్రేమ, నెమ్మదిని దయచేయండి తండ్రి. భార్య భర్తల మధ్య సమాధానము, ప్రేమను అనుగ్రహించండి తండ్రి. స్తోత్రాలు. దేవా, గర్భఫలము లేక ఉంటుండగా తండ్రి జెకర్యా ఎలిజబెతులు కూడా ప్రభా పిల్లలు లేక బహుకాలము గడిచిన వృద్ధులుగా ఉన్నారు తండ్రి. వారికి ప్రభా వృద్ధాప్యంలో మీరు పిల్లలను అనుగ్రహించిన దేవుడవు కనుక ఆశతో ఎదురు చూస్తున్న ప్రతి దంపతులను జ్ఞాపకం చేసుకోండి. వారిలో ఉన్న లోపాలను తొలగించండి, సరిచేయండి, చక్కటి బహుమానాలను దయచేయండి తండ్రి. స్తోత్రాలు తండ్రి. కోర్టు కేసులలో గొడవలలో ఉన్న ప్రతి ఒక్క కుటుంబాన్ని తండ్రి కేసుల నుంచి విడిపించండి, గొడవల నుంచి విడిపించండి, సమాధానమును దయచేయండి తండ్రి. స్తోత్రాలు, నీకు వందనాలు చెల్లిస్తున్నాము యేసయ్యా. యవ్వన బిడ్డలను జ్ఞాపకం చేసుకోండి. యవ్వనేచ్ఛలకు లోనై పాపంలో వారు జీవించకుండా యోసేపు జీవితం వలె యవ్వన ప్రాయాన్ని కాపాడుకునే మంచి జ్ఞానమును దయచేయండి తండ్రి. దేవా, జాబ్ లేక, ఏ పని లేక తండ్రి, నిరాశ నిస్పృహలో ఉన్న ప్రతి ఒక్క బిడ్డను జ్ఞాపకం చేసుకోండి. చక్కటి జాబ్ల చేత ప్రభా వారు అనుకున్నది పొందుకొనుటకు మీరు సహాయము చేయండి. మార్గాలు తెరవండి తండ్రి. ఆశతో ఉన్న ప్రాణాలను తృప్తిపరచగలిగిన దేవుడవు గనుక యేసయ్యా, ఈ నూతన సంవత్సరంలో తండ్రి నూతన కార్యాలను జరిగించండి తండ్రి. స్తోత్రాలు. నూతన ఆశ్చర్య కార్యములు ప్రభా వారి జీవితాల్లో జరుగులాగున సహాయము చేయండి తండ్రి. స్తోత్రాలు. దేవా, వందనాలు చెల్లిస్తున్నాను యేసయ్యా. గురుకుల ఎగ్జామ్ రాస్తున్న ప్రతి ఒక్క బిడ్డను జ్ఞాపకం చేసుకొని సీట్ వచ్చేలాగున సహాయము చేయండి తండ్రి. స్తోత్రాలు. దేవా, మా భారతదేశంను, తెలుగు రాష్ట్రాలను, ఇతర దేశాలను, ఇతర రాష్ట్రాలను జ్ఞాపకం చేసుకోండి. అధికారులను జ్ఞాపకం చేసుకోండి. చక్కటి ఆరోగ్యంను దయచేయండి. ప్రజలకు మేలు కలిగించుటకు మంచి మనస్సును అనుగ్రహించండి తండ్రి. దేవా, ఈరోజు పెళ్లి రోజు, పుట్టినరోజు జరుపుకుంటున్న ప్రతి ఒక్కరిని పేరు పేరున జ్ఞాపకం చేసుకొని నూతన సంవత్సరంను దయా కిరీటంగా వారికి అనుగ్రహించి ఉన్నారు. స్తోత్రాలు. నూతన సంవత్సరంలో నూతన కార్యాలు, నూతన ఆలోచనలు, నూతన ఆశ్చర్య క్రియలు వారి జీవితాల్లో జరుగుటకు కృప చూపించండి, సహాయము చేయండి తండ్రి. దేవానికి స్తోత్రాలు చెల్లిస్తూ తండ్రి, ఇంతవరకు తోడై నడిపించినందుకు వందనాలు చెల్లిస్తూ ఈ దినమంతయు మాకు తోడై నడిపించమని పరిశుద్ధుడు నజరేయుడైన యేసయ్య నామంలో ప్రార్థించి అడిగి వేడుకొని పొంది ఉన్నాము మా ప్రియ పరలోకపు తండ్రి. ఆమేన్.